రైలు కిందకేసి పెట్టిండు అక్కడ.
ఎక్కడ జైంట్ స్క్వేర్
అగో
రైటర్ సాయితో తెలుగు ఫోటోగ్రాఫర్. సాయి ఎక్కడ? సాయి ఎక్కడుంది? ఫుల్ ఎత్తే ఏం చేయాలి, ఫోటో తీయాలి. ఇక్కడతో మా జంగిల్ సఫారీ అయితే క్లోజ్ అయింది. ఇక్కడ నుండి మేము మళ్ళీ క్యాంప్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఆ లోపలికి అయితే వెళ్ళొద్దని చెప్పేసి అన్నారు. ఎలుగుబంట్లు తిరుగుతున్నాయంట. ఆ పైకి వెళ్ళిపోవాలరా.
ఎట్లుంది కలర్, ఎట్లుంది?
హలో గైస్, డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. యాక్చువల్ ఏంటంటే నల్లమల్ల ఫారెస్ట్ వాళ్ళు ఒక బర్డ్ వాచింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇది first bird watching Nallamala forest నుండి. సో ఆ బ్యాచ్లో కూడా ఫస్ట్ బ్యాచ్ కూడా మందే. మనం ఏంటంటే అక్కడికి వెళ్ళి బర్డ్స్కి అయితే ఫొటోస్ తీసి ఆ బర్డ్స్ ఏం కనిపించాయి అనేది వాళ్ళకి లిస్ట్ అయితే ఇవ్వాలి. దాన్ని బట్టి వాళ్ళు ఆ ఏరియాలో ఉన్న బర్డ్స్ అన్నట్లు వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఏ బర్డ్స్ కనిపిస్తున్నాయి ఏంటనేది మన హెల్ప్ ద్వారా వాళ్ళంటే ఆ బర్డ్స్ అనేది లిస్ట్ లిస్ట్ అవుట్ చేసుకుంటారు. సో డైరెక్ట్గా ఏంటంటే ఇప్పుడు అసలు ఏమవుతుంది ఇక్కడ ఏంటి అనేది క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. అసలు ఏంటంటే మ్యాటర్ ఫస్ట్ ఏంటంటే టూ డేస్ అయితే ట్రిప్ ఉంటుంది మొత్తం. అంటే టూ డేస్ అయితే అక్కడే స్టే ఉండాలి. డే వన్ వచ్చేసరికి బర్డ్ వాచింగ్ ఉంటుంది. మాకైతే జంగిల్లో తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తారు. మాతో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు ఏంటంటే మాకు గైడెన్స్ చేస్తారు, ఎక్కడ ఎటువైపు వెళ్ళాలి ఎటువైపు వెళ్ళకూడదని మాకు చెప్తారు. ఎందుకంటే లోపల మా జంతువులు ఉంటాయి కాబట్టి టైగర్స్ కానీ ఏమైనా ఉండొచ్చు. అందుకని చెప్పి కొన్ని ఏరియాస్ మాత్రం వాళ్ళు అలౌ చేయరు. మిగతా ఏరియాస్ అయితే మనం వెళ్ళి బర్డ్స్కి అయితే ఫొటోస్ తీయచ్చు. అంటే అక్కడ కూడా రిస్క్ ఉండదని కాదు, సో అక్కడ కూడా ఉంటుంది. కాకపోతే మనతో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఉంటారు. సో స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ డే మనకి బర్డ్ వాచింగ్ ఉంటుందని చెప్పాను కదా. ఈ బర్డ్ వాచింగ్లో మనకి ఏంటంటే ఒక లిస్ట్ అయితే ఇస్తారు. ఆ లిస్ట్లో మనం నోట్ చేయాలి. అంటే ఎంటీగా ఉంటాయి బాక్సెస్ అన్నీ కూడా. ఆ బాక్స్లో మనం అన్నీ ఫిల్ చేయాలి. ఏ బర్డ్స్ కనిపిస్తున్నాయి ఏంటి దా ఎక్కడ కనిపించాయి అనేసి క్లియర్గా అయితే వాటి కోసం రాసి వాళ్ళకైతే లిస్ట్ అయితే ఇవ్వాలి. సో డే వన్ అయితే ఈ బర్డ్ వాచింగ్ ఉంటుంది. దగ్గర దగ్గర two hours two to three hours ఉంటుందని చెప్పారు. సో అక్కడికి వెళ్ళాక చూడాలి. సో డే టూ వచ్చేసరికి సఫారీ ఉంటుంది. అంటే మాకు జీప్లోనే డీప్ ఫారెస్ట్లోకి అయితే తీసుకెళ్తారు. ఆ ఫారెస్ట్లో మాకు యానిమల్స్ కనబడవచ్చు, ఏమన్నా కనబడవచ్చు. ఇది వచ్చేసరికి డే టూలో ఉంటుంది. సో దీని అయితే నేను టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది పార్ట్ వన్. సో పార్ట్ వన్లో మీకు కంప్లీట్గా బర్డ్ వాచింగ్ కోసం ఉంటుంది. పార్ట్ టూలో వచ్చేసరికి మీకు సఫారీ కోసం ఉంటుంది. జీప్లోని సఫారీ ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంటని. ఇది మేమే కాదు, ఎవరన్నా ఇక్కడికైతే వెళ్ళొచ్చు. ఎలాగెళ్ళి ఎలాగెళ్ళాలి ఏంటి దీని కాస్ట్ ఏంటి అనేది క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. అండ్ వెబ్సైట్ కూడా అఫీషియల్ వెబ్సైట్ ఇస్తాను. మీరు ఏ వెబ్సైట్ పెడితే ఆ వెబ్సైట్లో అయితే బుకింగ్ చేసుకోవద్దు. డైరెక్ట్ గవర్నమెంట్ వెబ్సైట్లోనే బుకింగ్ అయితే చేసుకోండి. సో ఎలాగెళ్తున్నాం ఏంటంటే ఇక్కడ నుండి నేను ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నా కదా, ఇక్కడ నాకు ఇక్కడ నుండి నల్లమల్ల ఫారెస్ట్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర త్రీ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ నుండి నవీన్ బ్రో అని ఉంటారు. సో లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఏదైతే రొల్లపాడులో మేము వెళ్ళామో, సో మేము యాక్స్టీస్గా మేమే బ్యాచ్ అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుండి నవీన్ బ్రో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నవీన్ బ్రో, నేను, సాయి అలానే ఇంకో ఇద్దరు అయితే మనతో పాటు యాడ్ అవుతున్నారు. మొత్తం మేము ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ నుండి మేమైతే డైరెక్ట్ కార్లో నల్లమల్ల ఫారెస్ట్ క్యాంప్కి అయితే బయలుదేరుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ కానీ నెక్స్ట్ వాళ్ళ ఫుడ్ అన్నీ కూడా వాళ్ళవే, మొత్తం అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది మొత్తం కూడా అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం ఎలాగుంది ఏంటని. డైరెక్ట్గా అయితే డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే నేచర్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. జర్నీ కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే ఘాటీలు ఉంటాయి కాబట్టి.
ఇంకొక రావాలా? ఇంకా మనోడు శ్రీకాంత్ డైరెక్ట్ వచ్చేస్తాడు. అక్కడ వచ్చేస్తాడా?
Nallamala jungle camp. So ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాటేజెస్ మనకి ఇక్కడ చాలా ఉంటాయి. ఒక్కొక్క కాటేజ్కి ఒక్కొక్క నేమ్ ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న యానిమల్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్ పెట్టి ఒక్కొక్క కాటేజ్కి ఒక నేమ్తో లోపల బోర్డింగ్ అయితే పెడతారు. మీకు చూపిస్తాను లోపల బోర్డింగ్స్ అయ్యి ఎలా ఉంటాయో. ఇందులో వచ్చేసరికి కాటేజ్లో టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి వుడెన్, ఇంకోటి వచ్చేసరికి నార్మల్ మనం హౌసెస్ ఎలా ఉంటాయో అలాగా. ఇదే కాటేజ్ ఇవి అయితే చూస్తున్నారుగా. సో ఈ కాటేజ్కి ఆ కాటేజ్కి డిస్టెన్స్ మధ్యలో చాలా ఎక్కువ ఉంది. చాలా పీస్ఫుల్గా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు ఫ్యామిలీతోని. ఇది వచ్చేసరికి వుడెన్. సో ఈ రెండు కూడా ఇక్కడ ఉంటాయి. మనకు నచ్చింది, మనకు ఏది కావాల్సితే అది ప్రిఫర్ చేసి తీసుకోవచ్చు. చూడండి వుడెన్ కాటేజెస్ అయితే ఇలాగ ఉంటాయి. చుట్టూ గ్లాసెస్ ఉండి లోపల బెడ్స్ ఉంటాయి. అది పెద్దగా ఉంటుంది. సో నార్మల్ కాటేజ్తో పోలిస్తే ఇవి చిన్నగా ఉంటాయి. కపుల్స్ ఎవరైనా కానీ లేదంటే ఇద్దరు అయితే కంఫర్ట్గా ఉంటుంది. అలానే ప్రతి చెట్టుకి కూడా నేమ్స్ రాశారు. ఇగోండి ఇక్కడ ఈ చెట్టుకి వచ్చేసరికి నేమింగ్, ప్రతి చెట్టుకి కూడా ఇలా నేమింగ్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసరికి నెమలినార. సో ఇది ఇలాగా ఈ చెట్టు మనం గూగుల్ చేసి దీనికోసం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోవచ్చు ఇలా నేమ్స్ ఉండడం వల్ల. నెక్స్ట్ ప్లాస్టిక్ ఫ్రీ జిట్రేగి అంట ఈ చెట్టు పేరు, చూస్తున్నారు కదా జిట్రేగి. అది ఎక్కడికక్కడ క్లీనింగ్గానే ఉన్నాయి చూడండి. ఇది మనకి రివర్కి ఇటుపక్క పెద్ద మొక్కలు కానీ తుప్పలు కానీ ఏం లేవు, అన్నీ తీసేసి క్లీన్గా అయితే మెయింటైన్ చేశారు. సో ఇక్కడ water birds like kingfisher కానీ ఇంకేమైనా బర్డ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ మనకు ఓపెన్ ప్లేస్ కూడా ఉంది కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ కొమ్మలు అవి పడకుండా ఫొటోస్ కూడా చాలా క్లియర్గా వస్తాయి. ఇంకా కాస్ట్ కోసం ఏంటి అలాగని అంటారా? సో ఒక కాటేజ్ వచ్చేసరికి టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తారు. టూ థౌజండ్లోనే మీకు సఫారీ కూడా ఉంటుంది ఒకటి. అంటే మీకు లోపల జంగిల్ సఫారీ, మీకు అదృష్టం లక్ ఉంటే మాత్రం కంపల్సరీ టైగర్ అయితే స్పాట్ అవుతుంది. లేదు అని అంటే మిగతా అదర్ యానిమల్స్ అయితే కంపల్సరీ లైక్ జింకలు కానీ ఇవి ఇవైతే కంపల్సరీ కనిపిస్తాయి. అవి కామన్ గా మన ఆంధ్రాలోనే, I mean ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫారెస్ట్ అనేది మన నల్లమల్ల ఫారెస్ట్. దీని మించిన పెద్దది ఎక్కడా లేదు. అలానే దానివల్ల ఏంటంటే మన టైగర్స్ అనేది స్పాట్ చేయడం చాలా కష్టం. ఎక్కడో లక్ ఉండి మనకు అదృష్టం ఉంటే గానీ అవి మనకు కనిపించవు. చూడండి వీళ్ళు డస్ట్బిన్స్ కూడా ఇలాగ న్యాచురల్గా అల్లినవే ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ డైరెక్ట్ హోల్ ఉంటుంది, ఇందులో వేసేసుకోవడమే. ఇవన్నీ న్యాచురలే, ప్లాస్ ప్లాస్టిక్ ఫ్రీ. ఎందుకంటే డస్ట్బిన్స్ కూడా ప్లాస్టిక్ ఉంటాయని చెప్పేసి అవి పెట్టకుండా ఇలాగా ఎదురుగారితో చేశారు వీళ్ళు. మంచి ఆలోచన అది. అన్ని బ్యాంబూ ట్రీస్ చాలా క్లీన్గా నీట్గా ఉంది. సో వాళ్ళు అయితే ఇప్పుడు welcome drink ఇచ్చారు. Welcome drink కూడా ఇది పేపర్ గ్లాసు, లోపల వచ్చేసరికి కూల్ డ్రింక్స్ అయితే మన లిమ్కా థమ్స్అప్ అలాంటివి కాదు. టేస్ట్ చూసి చెప్తాను ఏంటన్నది. ఇది మారేడు న్యాచురల్, మారేడు నిమ్మకాయ రెండు ఇచ్చారు. చాలా న్యాచురల్గా ఉంది, టేస్ట్ అయితే మాత్రం బాగుంది. సో ఫస్ట్ ఏంటంటే వాళ్ళు మొత్తం క్లాస్ తీసుకుని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పినాక ఫస్ట్ బర్డ్ వాచింగ్ అయితే ట్రైల్ అయితే తీసుకెళ్తారు. ట్రైల్ అంటే టూ అవర్స్ అయితే తీసుకెళ్తారు. బర్డ్ వాచింగ్ అయినాక తర్వాత ఒక సఫారీ ఒకటి ఉంటుంది ఈ రోజు అది. దీనికన్నా ముందు లంచ్, లంచ్ కూడా ఇక్కడే మాకు పరవన్నం. ఓకే, సో ఇలా పరవన్నం కూడా ప్రొవైడ్ చేశారు. విలేజ్లో తిన్నట్టుగానే ఇంకా అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేశారు. ప్యాకింగ్ ఫుడ్ కానీ అలాంటిది ఏమీ లేదు, నీట్గా ఇక్కడ వండి ఇక్కడే వడ్డిస్తున్నారు. సో బర్డ్ బ్రీఫింగ్ అయితే ఉంటుంది మాకు. అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా ఉండాలి వెళ్ళే ముందు ఫారెస్ట్లోకి, బేసిక్ అంతా కూడా వాళ్ళు షేర్ చేస్తారు. దాన్ని బట్టి మనం అవన్నీ పాటించాలి.
త్రీ ఓ క్లాక్కి ఇప్పుడు బ్రీఫింగ్ ఏం లేదు.
బ్రీఫింగ్ త్రీ ఓ క్లాక్కి
అక్కడ
అక్కడే ఉంటుందా?
Okay, three o'clock
Three o'clock start होता है, थ्री फिफ्टीन हम लोग निकलते सफारी के लिए।
three fifty
तो वहीं से जाएंगे ना?
हाँ, वहीं से जाएंगे, पूरा लेके आए जाइए।
Hi bro, hi.
Nice to meet you.
Vizag తెలుగుడు అయితే మనోడే మనోడే. మేము వైజాగ్ నుంచి వచ్చి ఇప్పుడు.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మా బ్రదర్ వాళ్ళు కలిసి వచ్చాం.
హాయ్ హాయ్ హాయ్, మనోడే అయితే తెలుగుడు చాలే.
మొత్తం టూ గ్రూప్స్ కింద అయితే డివైడ్ చేస్తారు. ఫస్ట్ గ్రూప్ వచ్చేసరికి ఆ జీప్లో వెళ్తున్నారు. సెకండ్ సెకండ్ గ్రూప్ వచ్చేసరికి మంది పులి కనబడాలని చెప్పి అక్కర్లేదు.
అవునా శ్రీధరనా?
కిలోమీటర్స్ వెళ్తుంది ఇక్కడ నుండి Distance five kilometres.
మొత్తం ట్రెక్ ఎంత ఉంటుంది? చాలు, చిన్నగా వెళ్దాం.
So total distance వచ్చేసరికి ఫైవ్ కిలోమీటర్స్. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. టూ గ్రూప్స్ కింద అయితే డివైడ్ అయ్యాం.
Thank you.
First group వచ్చేసరికి మన ఫ్రంట్ అయితే వెళ్తుంది, సెకండ్ గ్రూప్ అయితే మంది. సో మన సెకండ్ గ్రూప్లోని అంటే బర్డ్స్ ఏం కనిపించి ఏమన్నది అనేది ఇలా డిస్క్రిప్షన్లో మనం కంప్లీట్గా రాసి వాళ్ళకి ఇవ్వాలి. దీన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. సో ఒక గ్రూప్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఆ సైడ్ అయితే వెళ్తుంది మన సెకండ్ గ్రూప్. మన గ్రూప్ వచ్చేసరికి ఆపోజిట్ వేలో అయితే వెళ్తుంది. ఇలాగ డివైడ్ అవ్వడం వల్ల మనకి నెంబర్ ఆఫ్ బర్డ్స్ ఎన్ని ఉన్నాయి, యానిమల్స్ ఎన్ని ఉన్నాయని ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. సో మనతో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తున్నారు. సో వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ,
రోజు ఇక్కడ కనపడింది చిరుత.
అవునా ఇక్కడ
గేదెలు.
బ్రో నువ్వైతే ఏ యానిమల్ కోసం వెయిట్ చేస్తున్నావు?
Tiger
tiger. Tiger కనిపించిందా ఎప్పుడన్నా? లాస్ట్గా ఎప్పుడు కనిపించింది మనకి? ఒక వన్ మంత్ అలా అవుతుందా? One month.
Giant square అని.
ఏది? అబ్బా,
కనిపించింది.
ఏది?
అగో అక్కడ పైన రెడ్ కలర్.
అది కదా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓకే ఓకే.
జైన్ స్క్విరెల్. కిందికి దిగుదాం పా, కిందికి దిగుదాం.
సో కిందకి మనకి జైంట్ స్క్విరల్ అయితే ఆపోజిట్ ట్రీలో కనిపిస్తుంది. ఆ మొక్కల్లోకి అయితే వెళ్ళిపోతుంది.
జైన్ స్క్విరెల్
అది చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది నార్మల్గా అయితే. సో
కనపడదా? కనబడ్డది కనబడ్డది.
ట్రై చేద్దాం కొన్ని ఏమైనా షార్ట్స్ ఏమైనా తీయడానికి. కనిపించింది. తీ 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 తీవ్ర వస్తుంది వస్తుంది.
రాదు రాదు, వెనకలు ఉంది,
ట్రై అవుదా?
వెళ్ళిపోయింది అటు.
ఓకే ఓకే, ఓన్లీ టైల్ ఒకటే కనిపిస్తుంది.
One bird is there.
చాలా లాస్ట్కి వెళ్ళిపోయింది.
Which one?
Magpie.
ఈ జైంట్ స్క్విరల్ అంటే ఏంటంటే మన మొత్తం రెడ్ కలర్ అండ్ బ్లాక్ కలర్లో పెద్దగా ఉంటుంది.
Magpie
and అది కొంచెం ఫ్రెండ్లీగానే ఉంటుంది. టోటల్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే బై వాక్ అయితే నడాలి. సో దానికోసం ముందుగానే కొంచెం వాటర్ తాగి స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే దారిలో మనకి వాటర్ అన్నది మళ్ళీ దొరకదు. సో మనతో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే వస్తున్నారు. సో వాళ్ళకి ముందే ఈ ఏరియా అంతా తెలుసు కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగా మెయిన్గా ఏంటంటే ఎవరికలు స్ప్లిట్ అయ్యి బర్డ్స్ అనేది ఐడెంటిఫై చేయాలి. ఇది ఫస్ట్ టాస్క్. సో బర్డ్స్ అనేవి మనకి వాటి సౌండ్ చేస్తుంటాయి కదా, దాన్ని బట్టి వాటి నేమ్ కానీ ఏమైనా ఐడెంటిఫై చేయాలి.
leaf bird leaf bird leaf bird
బీట్రేనా? default
కనిపించిందా ఏమైనా? Okay,
Leaf bird totally fully green.
లీఫర్డ్
Very difficult to
అక్కడ ఫోటో ఉందిగా మనకు ఆపోజిట్లో ఉన్నది.
will see. ఎల్లో ఎల్లో ఎల్లోనా?
కింద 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 కనిపించిందా?
బయటకు వస్తాయి, బయటకు వస్తాయి. వస్తాయి నా మీద కూర్చుంటా. White belly drongo,
రాంగుగా
white belly drongo.
రాసుకోండి ఎవరన్నా.
ఇప్పటి వరకు ఫోర్ బర్డ్స్ అయితే కనిపించాయి, ఫోర్ టు ఫైవ్ బర్డ్స్. అవి కూడా చాలా లోపలికి ఉండే మొక్కల్లోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాటిని డిస్టర్బ్ చేయకూడదు. సో వాటిని డిస్టర్బ్ చేయకుండా మన ఎన్ని ఫొటోస్ అనేది తీయచ్చు. సెకండ్ది మనం తీసిన ప్రతిదీ రాయాలి, ఎందుకంటే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ బట్టి వీళ్ళకి ఏంటంటే ఐడెంటిఫై అవుతాయి ఇక్కడ ఏ ఏ స్పీషెస్ ఉన్నాయి అన్నది. ఇప్పటివరకు అయితే ఒక్క ఫోటో కూడా మేము క్యాప్చర్ చేయడానికి అయితే అవ్వలేదు. మీ పేరు?
నా పేరు K Maddileti Swamy, forest beat officer,
Okay. మీరు?
protection watcher Venkateswara.
okay. మీరు?
నా పేరు A Ramarao, forest beat officer.
Okay, thank you. మేము కూడా అటు ఇటు అయితే చూస్తున్నాం బర్డ్స్ ఏమైనా కనిపిస్తున్నాయేమో అని. మెయిన్ ఏంటంటే ఇక్కడ తక్కువ టైంలోనే బేగా సన్సెట్ అయితే అయిపోతుంది, దానివల్ల లైట్ ఫెయిల్ అవుతుంది.
అది ఒక్కటే ఉంది అక్కడ. ఇది ఇది ఏ బార్బెటో అర్థం కావట్లేదు, బ్రౌన్ బార్బెట్.
వెళ్ళిపోయిందా?
ఇప్పుడు మనం హాఫ్ కిలోమీటర్ కూడా రాలేదు కదా?
హాఫ్ కిలోమీటర్ కూడా హాఫ్ కిలోమీటర్ వచ్చి ఉంటాం నాకు.
రాలేదు, వచ్చి ఉంటామా?
Total five kilometres one way అన్నారు. ఫైవ్ కిలో టెన్ కిలోమీటర్స్ అవుతుంది.
అంటే ఫైవ్ ఫైవ్ టెన్ కిలోమీటర్స్ అవుతుంది. So total distance ten kilometres ఇప్పుడు మేము మొత్తం ట్రావెల్ చేయాలి. సో ఫారెస్ట్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇప్పుడు టైగర్ కనిపిస్తే ఏం చేస్తావు బ్రో?
అమ్మో
జీప్లో ఉన్నప్పుడు చూసావు చాలాసార్లు.
చేసినాం బయట లైవ్ లేదు.
ఇప్పుడు జీప్లో కాదు, ఇలా నడుస్తుండగానే కనిపించింది. ఏంటి నీ రియా రియాక్షన్ ఏంటి చెప్పు?
అందరం గుంపుగా ఫామ్ కావాలి. గుంపుగా ఫామ్ అయ్యి అందరిని ఒక ఆబ్జెక్ట్ లాగా కన్సిడర్ చేసి అది అటాక్ చేయదు.
కదలకూడదు.
ఇండివిజువల్గా ఉన్నప్పుడు అటాక్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో అది మనం సేఫ్ అవ్వాలంటే అందరూ కలిపి ఒకటి అవ్వాలి. సో దగ్గరికి వచ్చినా సరే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళన్నా సరే దాన్ని అటాక్ చేయకుండా గట్టిగా అరుస్తుంటే అది కొంచెం బ్యాక్ అడుగు వేస్తాం. మనం ఒక స్ప్లిట్ అయ్యామంటే అది కూడా టార్గెట్ చేస్తుంది. మెయిన్గా గ్రూపుల్లో మనం హంటింగ్ చేసినప్పుడు కూడా జింకలు అలాగే టార్గెట్ చేస్తుంది. గుంపులుగా ఉన్నప్పుడు ఎప్పుడు అది టార్గెట్ చేయదు. ఎప్పుడైతే గుంపుల మంద నుండి సింగిల్గా అవుతుందో నెక్స్ట్ వీక్గా ఉంటుందో దాన్నే టార్గెట్ చేస్తుంది.
సఫారీ వెహికల్లో మనం ఉన్నప్పుడు కూడా ఆ సఫారీ వెహికల్ మొత్తాన్ని ఒక ఆబ్జెక్ట్ లాగా కన్సిడర్ చేస్తారు టైగర్. అంటే అది దాన్ని ఆ వెహికల్ మొత్తం కూడా ఏదో ఒక జంతువులాగా కన్సిడర్ చేస్తుంది. దానికంటే పెద్ద సైజు ఉంటుంది కాబట్టి దాన్ని అటాక్ చేయడానికి అవాయిడ్ చేస్తుంది.
అవును.
సో సఫారీ వెహికల్ నుంచి దిగకుండా ఉండటం ఫస్ట్ ఆప్షన్. సౌండ్ చేయకుండా దాన్ని మనం క్లోజ్గా అబ్జర్వ్ చేయడం ఒక ఆప్షన్.
సో అది చాలామంది అనుకుంటారు కదా జీప్ చుట్టూనే తిరుగుతుంది అది ఏమైనా అటాక్ చేయదని చెప్పేసి.
అటాక్ చేయదా అని చెప్పి చాలామంది అడుగుతుంటారు క్వశ్చన్స్ కామన్గా సఫారీకి వెళ్ళే వాళ్ళకి.
దానికి ఆన్సర్ అయితే ఇది. సో మొత్తం కలిపి ఒకే ఆబ్జెక్ట్ కింద తీసుకుంటుంది. సో అంటే జీపు అంతా ఒక ఆబ్జెక్ట్ దానికని పెద్దది ఉంది కాబట్టి అది చేయదు, అటాక్ చేయదు. మ్యాక్సిమం ఎలిఫెంట్స్ని కూడా అందుకది అటాక్ చేయదు. ఎప్పుడో బాగా ఆకలిస్తే కానీ వాటి పిల్లలు ఉంటాయి కదా వాటిని అటాక్ చేస్తే కానీ పేరెంట్స్ మాత్రం ఎప్పుడు అటాక్ చేయవు. ఈ ఏరియాలో ఎప్పుడైనా స్పా స్పాట్ అయ్యా? ఇక్కడ ఈ ఏరియాలో లేదు కదా. ఎప్పుడు ఎక్కడ అది మ్యాక్స్ కనిపించేవి పులులు?
ఇంట్లో అడవి ఉంటాయి కదా,
అంటే ఎక్కువ ఉండేది ఏమన్నా?
ఉంటాయి ఇక్కడ కూడా ఉంటాయి.
మీకు మీకు వెపన్స్ ఏం చేయరు కదా, ఇవే కదా.
ఒకవేళ మీకు ఎప్పుడైనా కనిపిస్తే కామ్గా ఉండిపోవడం అంతేనా? వర్షం పడినప్పుడు చిన్న చిన్న వాటర్ బాడీస్ కింద ఫామ్ అవుతుంటాయి. ఇవి చాలా చిన్నవి, వన్ డే టూ డేస్ ఉంటాయి అంతే. గట్టిగా ఎండగాస్తే ఎండిపోతాయి. ఎక్కువ దేనికి యూజ్ అవుతాయి అంటే ఇవి ఏమైనా యానిమల్స్ తిరిగినప్పుడు ఆ బురదలో వాటి ఫుట్ ప్రింట్స్ అయితే కనిపిస్తాయి. సో దాన్ని బట్టి ఇక్కడ ఏం తిరుగుతున్నాయి ఏంటన్నది వాళ్ళు వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
బ్యాబ్లర్
ఫోటో ఏం తీసారా? కనిపించిందా?
లేదు లేదు, క్లస్టర్లో ఉంది.
Okay,
Yellow babbler male and female ఉన్నాయి.
రెండు ఒక దగ్గర ఉన్నాయా?
ఇది కాలింగ్ ఇచ్చుకుంటున్నాం.
సో
ఫుల్లీ క్లస్టర్లో ఉండడం వల్ల మనం చూడలేకపోవచ్చు.
ఓకే, సో కనిపించింది అన్నారు, పిలిచారు. సో దగ్గరికి వెళ్ళేసరికి వెళ్ళిపోయిందని. బ్రో స్క్విరెల్ ఉందంట
అక్కడ ఉంది
అక్కడ,
జెంట్స్ కుర్రలు ఉంది.
జైంట్ స్క్విరెల్ ఉందంట ఓపెన్గా.
సో ముందు జైన్ స్క్వేర్ ఉందంట, చెప్పాను కదా రెడ్ కలర్లో ఉండి టైల్ బ్లాక్గా ఉంటుందని. సో దానికైతే ఫొటోస్ తీయడానికి వెళ్తున్నాము. ఇందాకలే మాకు ఓవలెట్స్ అవి కనిపించాయి కొన్ని జంగిల్ ఓవలెట్స్, కాకపోతే అవి సౌండ్స్ చేయడం వల్ల ఎగిరిపోయాయి. చాలా కామ్గా ఉండాలి, గట్టిగా మాట్లాడామంటే అవి డిస్టర్బ్ అవుతాయి. ఎక్కడెక్కడ జైన్ స్క్వేర్ ఉంది ఇప్పుడు? ఏది
టైల్ కిందకేసి పెట్టిండు అక్కడ.
ఎక్కడ జైన్ స్క్వేర్? ఓకే ఓకే కనిపించింది. ఇటు చూపించు కెమెరా.
పర్ఫెక్ట్ యాంగిల్.
ఇప్పటికి చాలా దూరం వచ్చేసాం లోపలికి. మాకైతే ఎన్ని రకాలు కనిపించేసాయి?
లెవెన్
లెవెన్ టైప్స్ అయితే కనిపించాయి. లెవెన్ కూడా నోట్ చేశాడు సాయి. సో అక్కడ త్రీ కౌంట్.
అవి ఎన్ని సైటింగ్ అయినాయి, కామన్ నేమ్, ఎక్కడ ఎక్కడ సైటింగ్ అయినాయి, tree, ground water, water body దగ్గర, గ్రౌండ్లోనో, ట్రీస్ దగ్గర ఆ స్పీసీస్ ఎన్ని కౌంట్ కనిపిస్తుంది
ఓకే okay ఓకే ఎన్ని కనిపించాయి, ఏ లొకేషన్లో కనిపించాయి, ఇవన్నీ కూడా క్లియర్గా సాయి అయితే నోట్ చేశాడు.
క్లియర్గా మెన్షన్.
ఇప్పటికీ లెవెన్ అయితే నోట్ కనిపించాయి. లెవెన్ అట్లా మనం ఎస్ ఇది మా first bird survey.
ఇది ఇది మా ఫస్ట్ బర్డ్ సర్వే, first batch.
Yes నల్లమలలో first batch. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము తీసినవన్నీ కూడా ఇప్పుడు పదకొండు కనిపించాయి కదా, ఈ పదకొండులో మేము మూడు మాత్రమే ఫొటోస్ తీయగలిగాము. మిగతావన్నీ కూడా చూసాము అంతేగాని వాటిని ఫొటోస్ తీయడానికి అయితే మాకు అవ్వలేదు. అడవిలో అయితే ఇలాగే ఉంటుంది. సైటింగ్ అవుతే కానీ దాన్ని మన కెమెరాలో బంధించడం చాలా తక్కువ టై టైం అయితే ఉంటుంది. ఆ టైంలో మనం తీయాల్సి వస్తుంది. చూడండి nallamala forest, దట్టమైన అడవి. దట్టమైన అడవిలో మేము తిరుగుతున్నాం, పక్షులు కనిపిస్తాయని. సో మాకు వచ్చిన వాళ్ళందరూ ఫోటోగ్రాఫర్స్ కూడా మన తెలుగు వాళ్ళే. ఈ గ్రూప్ అంతా తెలుగు గ్రూపే, అటు సైడ్ వెళ్ళిన గ్రూప్ అంతా కెనడా గ్రూపు. కెనడా ఇంకా అదర్ లాంగ్వేజెస్ కూడా ఉన్నారు. సో తెలుగు గ్రూప్ ఏంటంటే వాళ్ళు కనిపించినా సరే అంటే కమ్యూనికేషన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఒక లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు మనకు చెప్పాలి అని అనుకున్నా సరే చెప్పలేరు. రైటర్ సాయితో తెలుగు ఫోటోగ్రాఫర్ పులి కనబడాలనుకుంటున్నావు, కనబడకూడదు అనుకుంటున్నావు?
కనపడాలనుకుంటా
కనబడాలనుకుంటున్నావు. ఇక్కడే వచ్చి ఆగింది ఎదురుగా. ఇప్పుడు
లెపర్డ్ కానీ టైగర్ కానీ ఏదైనా ఏం లేదు.
పులి వస్తే ఏం చేయాలి? ఫోటో తీయాలి.
మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది.
ప్రూఫ్ ఉన్నారు, ఎవరు ఉండరు. సో పేపర్లో కూడా వేస్తారు మా ఫొటోస్,
అదృష్టం అడ్డం తిరిగితే అడ్డు పండు తిన్నా పన్ను ఇరుగుతుంది.
చూడడానికే మేము ఉండం. ఇక్కడతో మా జంగిల్ సఫర్ అయితే క్లోజ్ అయింది. ఇక్కడ నుండి మేము మళ్ళీ క్యాంప్కి అయితే స్టార్ట్ అవుతున్నాము.
ముగ్గురు
దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్స్ దిగారు అని గ్లాసులు అయితే వాటర్ తాగుతున్నారు.
total seventeen eighteen nineteen members nineteen
ఫుల్గా అలిసిపోయారు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఎంతమంది వచ్చారో కౌంటింగ్ తీసుకుంటున్నారు. సో లోపలికి ఎంతమంది వచ్చారో అంతమంది కౌంటింగ్ సరిపోతేనే ఇక నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాము.
మేము తొమ్మిది మంది మేము తొమ్మిది మంది
మిగతా వాళ్ళు మన వాళ్ళు ఉన్నారా లేదా చెక్ చేసుకో.
అంతే.
<laughs> టీ తాగేసి మళ్ళీ లోపలికి వెళ్ళాలా?
<laughs>
అన్ని చెడ్డ ఇక.
ఈ లోపల నుండి పిన్ను కూడా బయట పట్టుకెళ్ళకూడదు అంతే.
ఇక్కడి నుంచి అయితే ఏమో తెలియదు కానీ కోర్ జోన్ నుంచి అయితే ఏదైనా చచ్చిపోయినా ఇరిగిపోయినా అన్నీ అక్కడే అక్కడే
ఏదైనా చెట్టు ఏది ఉన్నా ఇంకా ఇక్కడే ఉండాల్సింది.
అక్కడే ఉండాలి
ఉండాల్సిందే. హ్యూమన్ ఎనిమల్ కార్కస్ అయినా కూడా బయట తీసుకురాని కోర్.
కోర్ జోన్లో.
రెండు ఎలుగుబంట్లు.
చాలా చీకటిగా ఉంది అండ్ చాలా కామ్గా సైలెంట్గా కూడా ఉంది. మేము ఉంటున్న లొకేషన్లో మాత్రమే లైట్ ఉన్నాయి ఇక్కడ. సో ఇది దాటితే మళ్ళీ చీకటిగా ఉంటుంది. ఆ లోపలికైతే వెళ్ళొద్దని చెప్పేసి అన్నారు. ఎలుగుబంట్లు తిరుగుతున్నాయంట. ఎవరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ లేకుండా బయటకైతే అడుగెట్టొద్దని చెప్పేశారు. ఇక్కడ చాలా భయంకరంగా ఉంది ఆ సైడ్ వెళ్ళడానికి. మేము అందుకే ఇక్కడే ఓన్లీ ఇక్కడ ఈ లొకేషన్లో మాత్రమే లైట్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో అందరూ ఇక్కడే కూర్చున్నారు చూడండి. సో ఇక్కడ నుండి ఎక్కడ కదలొద్దని చెప్పారు. ఈ హౌస్ని చూసారా, ఇది దాటితే మళ్ళీ లైటింగ్ ఉండదు. సో మొత్తం అడవే. ఈ సైడ్ ఉంది కదా, ఇప్పుడు ఇందాక ఈ లోపల నుండి వచ్చాము, ఇదంతా అడవే. మళ్ళీ చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక దగ్గర ఇది క్యాంటీన్, చుట్టూ కూడా ఫుల్గా కంచేసేసి ఉంటుంది. చూడండి ఇక్కడ కంచెని చూసారా, రాకుండా యానిమల్స్ రాకుండా చుట్టూ కూడా ఇలా వేసేసి, చుట్టూ కూడా మళ్ళీ రివర్ కూడా ఉంది. ఈ చుట్టూ రివర్ ఉంటుంది. ఈ మధ్యలో అయితే ఈ సపరేట్గా అలాగా క్యాంటీన్ అయితే ఉన్నది. చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. సో మళ్ళీ మనం వెళ్ళాలంటే మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటేనే వాళ్ళతో మాత్రమే మనం ఈ రివర్ దాటి బయటకు వెళ్ళాలి. ఓన్గా అయితే వెళ్ళడానికి వీల్లేదు. Good morning guys. So day two ఈరోజు. వీళ్ళకి మళ్ళీ ఏం కనిపించింది, తినేసి పడేసాయి కదా. ఈ మొక్క ఏంటంటే ఒకసారి తిన్నారంటే ఎంత తీపి తిన్నా సరే చేదుగానే ఉంటుందంట. నేలవేమంటారు దీన్ని.